నెల్లూరులోని మెడికవర్ హాస్పిటల్లో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ వైద్యులు, మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్లు team G Rangaraman, Shravan Kumar Reddy, why Mounika, లోకేశ్వరిలు media సమావేశం నిర్వహించి మాట్లాడారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం సుమారు పద్నాలుగు లక్షలకు పైగా కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయన్నారు. అలాగే క్యాన్సర్ మరణాల్లో పెద్ద శాతం ఆలస్యంగా గుర్తించడం వల్లే జరుగుతున్నాయని డాక్టర్లు తెలిపారు. ముందస్తు స్క్రీనింగ్, జీవనశైలి మార్పుల ద్వారా అనేక క్యాన్సర్లను నివారించవచ్చని పేర్కొన్నారు. బ్రెస్ట్, నోటి, గర్భాశయ క్యాన్సర్లలో రెగ్యులర్ స్క్రీనింగ్ అత్యంత అవసరమని చెప్పారు. ముఖ్యంగా అత్యాధునిక రేడియేషన్ సాంకేతికతలతో క్యాన్సర్ కణాలను ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని చికిత్స చేయడం ద్వారా దుష్ప్రభావాలు తగ్గుతాయని వివరించారు. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో సమగ్ర క్యాన్సర్ నిర్ధారణ, చికిత్సలు ఒకే చోట అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. అనంతరం ఫ్రీ హెల్త్ చెకప్ వాల్ పోస్టర్ను వైద్యులు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో surgical oncologist doctor Ramesh Babu, doctor Avinash తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి నాలుగున వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగింది. ఆ, ఇది యుఐసిసి ద్వారా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వాళ్ళు టూ థౌజండ్ ఇయర్లో ఫిబ్రవరి ఫోర్త్న క్యాన్సర్ అనేది భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా తయారవుతుందని చెప్పేసి, ఆ క్యాన్సర్పై ప్రజలకి అవగాహన ఉంటేనే మనం క్యాన్సర్తో పోరాడడానికి వీలు పడుతుందని చెప్పేసి టూ థౌజండ్ ఇయర్లో మనకి వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగి, ప్రతి సంవత్సరం ప్రపంచం అంతటా పలు ఆర్గనైజేషన్స్ మనకి సొసైటీలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఈ గత ట్వంటీ సిక్స్ ఇయర్స్లో అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ ఈ వరల్డ్ క్యాన్సర్ డేని పురస్కరించుకుని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం వల్ల టూ థౌజండ్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు కరెంట్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి వాళ్ళు క్యాన్సర్తో మరణించే సంఖ్యని గణనీయంగా తగ్గించుకోవడం జరిగింది. కానీ మనకి భారతదేశంలో ఈ అవగాహన మనకి ప్రపంచం అంతా జరుగుతూ ఉన్నా కూడా మనకి ఈ మధ్యలోనే మనం దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. సో ఈ పలు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. కానీ సమాజంలో ఇంకా క్యాన్సర్ అంటే దానికి ట్రీట్మెంట్ లేదు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు మరణించడమే గత్యంతరం అని చెప్పేసి చాలామంది ట్రీట్మెంట్ చేసుకోకుండా అశ్రద్ధ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ అది చూస్తూ ఉన్నాం. సో ఇది రూపుమాపాలి అని అంటే ఈ ఫిబ్రవరి ఫోర్త్న క్యాన్సర్ డే సందర్భంగా సమాజంలో ప్రతి ఒక్కరు చైతన్యవంతులు చేయాలి. సో దానికి మీడియా ద్వారా ఈ క్యాన్సర్ అంటే అది ఒక జీవనశైలి వ్యాధి, అంటే బీపీ షుగర్ అనేవి జీ జీవనశైలి సంబంధించిన వ్యాధులు. అలాగే క్యాన్సర్ కూడా ఒక మన మారుతున్న జీవనశైలి వల్ల వచ్చిన ఒక వ్యాధి మాత్రమే. దాన్ని సరైన సమయంలో గుర్తించి సరైన చికిత్స చేస్తే పూర్తిగా నయమైన వాళ్ళు ఇప్పుడు మనకి మన హాస్పిటల్లో చాలామంది ఉన్నారు. సో క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు, ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ మనం చేయించుకోలేము, అవన్నీ మనకు అందుబాటులో ఉండవు అని చాలా సొసైటీలో మనకి అపోహలు చాలా ఉన్నాయి. సో వీటన్నిటిని పారుద్రోలాలి అని అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ పట్ల అవగాహన పెరగాలి. సో క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి, అలాగే క్యాన్సర్ వస్తే ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఆ ట్రీట్మెంట్స్ చేసుకుంటే మనకి ఎంత రికవరీ అవుతుంది, ఇవన్నీ మనకి అన్ని విషయాలు అన్నీ అందరికీ అవసరం లేదు. కానీ సాధారణంగా వచ్చే క్యాన్సర్ పైన ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలని చెప్పేసి ఈ ఫిబ్రవరి ఫోర్త్న ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనకి క్యాన్సర్ అంటే శరీరంలో ఒక రెండు వందల పైగా క్యాన్సర్లు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆ క్యాన్సర్ లక్షణాల గురించి అవగాహన అవసరం లేదు. సాధారణంగా వచ్చే క్యాన్సర్స్ ఆడవారిలో అయితే రొమ్ము క్యాన్సర్, అలాగే ఓవరీ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, మగవారిలో అయితే oral cavity cancer, lung cancer, పేగు క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్. సో ఈ సాధారణంగా వచ్చే క్యాన్సర్ల పైన వాటి లక్షణాలపైన ప్రజల్లో ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండాలి. సో ఈ అవగాహన లోపం వల్లే చాలామంది ఇది సాధారణంగా వచ్చే ఇబ్బంది, మనకి ఆ క్యాన్సర్ లక్షణాలు లేవు అని అశ్రద్ధ చేయడం మూలంగానే మనం క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతున్నాం. సో క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతే మనం ఏంటంటే దాన్ని అడ్వాన్స్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి దాన్ని నయం చేయలేక చాలామంది మృత్యువాత పడుతున్నారు. సో ఏదైనా ప్రాబ్లం ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే మనం దాన్ని పూర్తిగా క్యూర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అదే దాన్ని మనం అశ్రద్ధ చేసి అది అడ్వాన్స్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో తీసుకెళ్ళిన తర్వాత మనం ట్రీట్మెంట్ అయితే చేయగలుగుతాం కానీ మనం పూర్తిగా నయం చేయలేము. సో అభివృద్ధిని చెందిన దేశాల్లో ఈ క్యాన్సర్ అవేర్నెస్ సొసైటీలో పెరగడం మూలంగా ఉదాహరణకి ప్రతి నలుగురు క్యాన్సర్ పేషెంట్స్లో ముగ్గురు ఎర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేయడం జరుగుతూ ఉంది. సో అందుకని వాళ్ళు ఆ ముగ్గురు ట్రీట్మెంట్ చేయించుకుని నయం చేసుకునే పరిస్థితిలో ఉంటున్నారు. కానీ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నలుగురు క్యాన్సర్ పేషెంట్లు ముగ్గురు అడ్వాన్స్ స్టేజ్లో ఉంటున్నారు. సో ఈ అడ్వాన్స్ స్టేజ్ పేషెంట్స్ని మనం ట్రీట్మెంట్ అయితే చేయగలుగుతాం కానీ నయం చేయలేము. సో మనకి ఈ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో క్యాన్సర్ కేసులు పెరుగుతూ ఉన్నాయి, అలాగే క్యాన్సర్తో మరణించే వారు కూడా ఎక్కువగా ఉంటున్నారు. అభివృద్ధి చెందిన దేశాల్లో క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి కానీ క్యాన్సర్తో మరణించే వారి సంఖ్య తగ్గుతూ ఉంది. ఇది కేవలం సమాజంలో మనకి క్యాన్సర్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడమే ప్రధాన కారణం అని మనకి చాలా గణాంకాలు చెప్తా ఉన్నాయి. సో ఇది మనం ఒక విప్లవంగా అందరూ పాల్ భాగం భాగమయ్యి అన్ని డాక్టర్లతో అలాగే ఈ ఇన్స్టిట్యూషన్స్, మీడియా వాళ్ళు చేతులు కలిపి ఈ క్యాన్సర్ అనే మహమ్మారిపై యుద్ధంలో అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా క్యాన్సర్ లక్షణాలు బట్టి మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే శరీరంలో ఎక్కడైనా కానీ కణితిలాగా ఉండడం కానీ లేదా మానని గాయం ఒక త్రీ టు ఫోర్ వీక్స్ నుంచి మానకుండా అలాగే ఇబ్బంది పడుతూ ఉన్న, అలాగే ఎక్కడి నుంచి అయినా కానీ రక్తస్రావం కానీ రసాలు ఊరటం లాంటివి, అలాగే పర్సిస్టెంట్ కాఫ్ అంటే దగ్గు మూడు వారాలకు మించి తగ్గ తగ్గకుండా ఉంటా ఉంది అంటే అవన్నీ మనకి క్యాన్సర్ లక్షణాలు అనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యూరిన్లో కానీ మోషన్లో కానీ ఎవరికైనా బ్లడ్ పడుతూ ఉంది అంటే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఈ లక్షణాలతో పాటు ఎవరికైనా కానీ ఆకలి తగ్గిపోవటం, బరువు తగ్గటం లాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయి అని అంటే ఈ ఈ లక్షణాలు గుర్తుపెట్టుకుని ప్రజల్లో ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు అశ్రద్ధ చేయకుండా, కాలయాపన చేయకుండా డాక్టర్ని సంప్రదించి దానికి సరిపడా టెస్టులు చేసుకోగలిగితే మనకి ప్రాబ్లం ఉందా లేదా అనేది మనం ఎర్లీగానే ఐడెంటిఫై చేయగలుగుతాం. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనకి క్యాన్సర్కి ముందస్తు పరీక్షలు అని ఉంటాయి, వాటిని స్క్రీనింగ్ టెస్టులు అని అంటారు. సో ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి ఎటువంటి పేషెంట్కి ఎటువంటి లక్షణాలు లేకపోయినా కూడా వయసు రీత్యా ఈ పరీక్షలు చేసుకోవడం వల్ల వాళ్ళకి భవిష్యత్తులో క్యాన్సర్ వస్తుందన్న విషయం ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే ఎర్లీ స్టేజ్ అంటే స్టేజ్ జీరోలో ఉన్నప్పుడు క్యాన్సర్ని మనం ఐడెంటిఫై చేసి దాన్ని పూర్తిగా నయం చేసేదానికి వీలు పడే పరిస్థితుల్లో మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇవన్నీ పరీక్షలు చేయడం వల్లనే తెలుస్తుంది. సో అందుకని ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి మనకి ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మనకు అందుబాటులో ఉన్న సో ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలనేది సమాజంలో చాలా మందికి తెలియకపోవడం మూలంగా మనకి క్యాన్సర్ లక్షణాలు మనం ముందుగా ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. సో స్క్రీనింగ్ టెస్టులు మనం చేసుకోవాలి అన్న విషయాన్ని ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మనం మారుతున్న జీవనశైలియే ఈ ఈ క్యాన్సర్ పెరగడానికి కారణం అని చెప్పేసి మనం గణాంకాలు చెప్తున్నాయి. సో ఒకప్పటిలాగా హెల్దీ లైఫ్ స్టైల్ లేదు, బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం, అలాగే శరీరానికి సరిపడా వ్యాయామం చేయడం ఇవన్నీ లోపించాయి. ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి విపరీతంగా ఉండడం మూలంగా వీటన్ని కారణాల చేత మనకి ఇప్పుడు క్యాన్సర్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. సో మేము చూసే పది మంది క్యాన్సర్ పేషెంట్స్లో ముగ్గురు నుంచి ఐదు మంది వరకు ఈ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ వల్లే క్యాన్సర్లు వస్తున్నాయన్నది మనకి తెలుసుకోవాల్సిన వాస్తవం. సో మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే మనల్ని మనం క్యాన్సర్ బారిన పడకుండా మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనల్ని మనం కాపాడుకోవచ్చు. అంతేకాకుండా క్యాన్సర్కి వ్యాక్సిన్స్ అనేవి ఉన్నాయి. సో ఆ క్యాన్సర్ వ్యాక్సిన్స్ చేసుకోవడం వల్ల మనం మనల్ని మనం క్యాన్సర్ రాకుండా కాపాడుకునే అవకాశం కూడా ఇప్పుడు మనకి అందుబాటులో ఉంది. సో ఈ విషయాలన్నీ మనం ఏంటంటే సొసైటీకి మనకి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనకి అందరూ ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. సో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మనకి క్యాన్సర్కి అన్ని విధాల ట్రీట్మెంట్స్ మనకి ఇస్తున్నారు. కానీ మీడియా మిత్రుల ద్వారా నేను గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, focus more on the prevention. Prevention is better than cure. So cancer ప్రివెన్షన్కి, అలాగే క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్కి, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్కి ఒక ప్యాకేజ్ లాగా మనకి చేసి ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి మనం ఎర్లీగానే మనం ఐడెంటిఫై చేసి, ఎర్లీగా ట్రీట్మెంట్ చేసి వాళ్ళని నయం చేసేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో ఈ విషయాలన్నీ మనకి సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకొని వారిని వారు క్యాన్సర్ బారిన పడకుండా, వాళ్ళ కుటుంబాన్ని క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేనటువంటి ట్రీట్మెంటు, సర్జరీస్ అయితేనే కానీ, కీమోస్ అయితేనే కానీ, రేడియేషన్ అయితేనే కానీ, పెట్ స్కాన్ కానీ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏకైక హాస్పిటల్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. ఈవెన్ తిరుపతిలో కూడా లేదు, క- కడప జిల్లాలో లేదు, కర్నూలు జిల్లాలో లేదు, ఒంగోలులో కూడా లేదు. ఈ క- ఈ ఐదు జిల్లాల్లో కలిపి ఏకైక కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ సెంటర్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. దీంట్లో ప్రతి క్యాన్సర్కి మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సర్జరీస్ అయితేనేమి, రేడియేషన్ అయితేనేమి, కీమో అయితే కానీ అంతా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటే. ఈవెన్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పేషెంట్స్ అక్కడికి వెళ్ళి మళ్ళీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్న కేసులు చాలా ఉన్నాయి. మన దగ్గర అడ్వాన్స్డ్ సర్జరీస్ కూడా, ఈవెన్ లాప్రోస్కోపీ ద్వారా కూడా క్యాన్సర్ సర్జరీస్ చేస్తున్నాం. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, నాకు తెలిసి ఈ స్టేట్లో కూడా ఎక్కడా కానీ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఏ హాస్పిటల్లో కూడా ఉచితంగా చేయరు. ఏ కార్పొరేట్ హాస్పిటల్స్లో అంటే మ్యామోగ్రామ్ అయితేనేమి, chest X-ray, ultrasound abdomen, blood టెస్ట్లు ఇవన్నీ కూడా ఫ్రీగా అందించే ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. కాబట్టి వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మన నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా మెడి మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చి క్యాన్సర్ సంబంధించిన టెస్టులు, స్క్రీనింగ్ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేస్తారు. వచ్చి అందరూ వినియోగించుకోండి. అన్నిటికంటే ఇంపార్టెంట్, సార్ చెప్పినట్టు అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న స్లోగన్ ఏంటంటే, ఇప్పుడు ఎఫ్ఎంలో కానీ టీవీలో కానీ అన్నిట్లో కూడా డిజిటల్ అరెస్ట్ మీద ఎలా అవేర్నెస్ అయితే ఇస్తున్నారో, సేమ్ అదే విధంగా మన క్యాన్సర్ మీద కూడా ఒక యూనివర్సల్ స్లోగన్ ఏంటంటే, "Be aware, be a champion." అంటే తెలుసుకోవాలి, ఛాంపియన్గా నిలవాలి, అది ఏ రంగంలో అయినా సరే.
క్యాన్సర్ అనేది చాలా పెద్ద మేజర్ పబ్లిక్ హెల్త్ కన్సర్న్ అయిపోయింది. కారణం, క్యాన్సర్ కేసెస్ చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. చాలా మందికి forty to fifty percent of cancers ని ప్రివెంట్ చేయొచ్చు అనే విషయం జనరల్ పబ్లిక్ కి అవేర్నెస్ లేదు.
అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది తెలిసినప్పుడు ఈ forty to fifty percent of cancers ని ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. మనకి కామన్ గా వన్ థర్డ్ ఆఫ్ క్యాన్సర్స్ రావడానికి major reason tobacco consumption. Tobacco అంటే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది ఆల్కహాల్ కన్జంప్షన్. ఆల్కహాల్ కన్జంప్షన్ హెవీగా రెగ్యులర్ గా డ్రింక్ చేసే వాళ్ళల్లో ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్ తో పాటు టొబాకో కన్జంప్షన్ కూడా కలిసినప్పుడు ఈ క్యాన్సర్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేకపోతే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, ఒబెసిటీ ఎక్కువగా ఉండడము, ఎక్స్పోజర్ టు the chemicals కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, కొద్ది రకాల క్యాన్సర్స్ ఫ్యామిలీ హిస్టరీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పైన చెప్పిన అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కి కొంచెం దూరంగా ఉంటే ఈ forty to fifty percent of cancers ని మనం ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్స్ ఎలాగో వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం అర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల, ట్రీట్మెంట్ అర్లీగా డెలివర్ చేయడం వల్ల కంప్లీట్ గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో క్యాన్సర్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. మన ఇండియాలో లేకపోతే అదర్వైజ్ కూడా majority of the patients advance stages లో ప్రెసెంట్ అవ్వడమే జబ్బు నయం కాకపోవడానికి కారణము. జబ్బు అర్లీగా డయాగ్నోజ్ అవ్వాలి అంటే స్క్రీనింగ్ అనే ఒకటి ఉంటుంది. అంటే లక్షణాలు రావటానికి ముందే జబ్బుని కనుక్కోవడానికి యూజ్ చేసే దాన్నే స్క్రీనింగ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, గర్భసంచి క్యాన్సర్ కి పాప్స్మియర్ అని ఒక పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష చేసుకోవడం వల్ల జబ్బుని తొలి దశలోనే గర్భసంచి క్యాన్సర్స్ ని కనిపెట్టొచ్చు. అలాగే మ్యామోగ్రామ్ కానీ, కొలాన్ క్యాన్సర్ కి కొలనోస్కోపీ కానీ, కొన్ని రకాల బ్లడ్ టెస్టులు కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఈ టెస్టులు యూజ్ చేయడం వల్ల పేషెంట్ కి లక్షణాలు రావటానికి ముందే మనం జబ్బుని కనిపెట్టడం వల్ల, త్వరగా ట్రీట్మెంట్ చేయడం వల్ల క్యాన్సర్స్ ని కంప్లీట్ గా క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గర్భసంచి క్యాన్సర్ హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. లివర్ క్యాన్సర్స్ హెచ్బి హెపటైటిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. వీటికి వ్యాక్సిన్స్ వేయించుకోవడం వల్ల ఈ ఈ క్యాన్సర్స్ ని కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో రిస్క్ ఫ్యాక్టర్స్ కి దూరంగా ఉండడము, స్క్రీనింగ్ చేయించుకోవడము, వ్యాక్సిన్స్ వేయించుకోవడము, వీటన్నిటి వల్ల మనం క్యాన్సర్స్ ని చాలా వరకు అరికట్టచ్చు. ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా అర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల, మనం ట్రీట్మెంట్ త్వరగా తీసుకోవడం వల్ల జబ్బుని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. మన మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆ, అందరూ క్యాన్సర్ గు- అంటే ఏమిటి, దాని అవగాహన, దాన్ని ఎలా నివారించుకోవాలి, అట్లాగే స్క్రీనింగ్ పద్ధతుల గురించి అందరూ మాట్లాడారు. నేను క్యాన్సర్ సర్జరీస్ గురించి ఒక రెండు విషయాలు చెప్తాను. ఫస్ట్ క్యాన్సర్ ఆ క్యాన్సర్కి ఆపరేషన్ అంటే ఫస్ట్ అందరికీ వచ్చేది క్యాన్సర్ గడ్డ మీద కత్తి పడితే ఇది ఇంకా పెరిగిపోతుంది కదా అని ఒక క్వశ్చన్ మమ్మల్ని అందరినీ అడుగుతారు. అవి ఇది వరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలియని రోజుల్లో క్యాన్సర్ గు- ఆ, కి చేసే ఆపరేషన్లు అట్లా అంత అడ్వాన్స్డ్ ఆపరేషన్లు కాకపోవటం వల్ల ఇదివరకు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మేము ఎక్కువ అన్ని రకాల క్యాన్సర్లకి సర్జరీస్ చేస్తాము. ఎక్కువ ఓరల్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, అట్లాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి cancer, ovary cancer, cervical cancer, ఇట్లాంటి ఆపరేషన్లు మేము రోజు చే- చేస్తూ ఉంటాము. సో క్యాన్సర్కి సర్జరీ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సర్జరీతోనే కొన్ని క్యాన్సర్లు పూర్తిగా నయమవుతాయి. అ- అది ఇంకొకటి, మాకు క్యాన్సర్ విభాగంతో పాటు సూపర్ స్పెషాలిటీ విభాగం కూడా కలిసి ఉంది. సో క్యా సర్జికల్ ఆంకాలజీ టీమ్ మేము మల్టీ స్పెషాలిటీ సర్జన్స్తో కూడా కొలాబరేట్ అయ్యి, అంటే ఆర్థోపెడిక్స్, యూరాలజీ, ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి కాంప్లెక్స్ సర్జరీస్ అనేవి కూడా మేము చేస్తున్నాం. అంటే మిగతా హాస్పిటల్స్లో కొన్ని చోట్ల ఇది హై రిస్క్ సర్జరీస్, ఇవి ఇక్కడ చేసుకోలేరు, మీరు పెద్ద నా- పెద్ద సిటీస్కి వెళ్ళిపోవాలి అని, అలాంటి కేసెస్ కూడా మేము టేకప్ చేసి అడ్వాన్స్డ్ అనస్థీషియా కేర్తో మేము అలాంటి సర్జరీస్ కూడా సక్సెస్ఫుల్గా నయం చేయడం జరిగింది. సో అట్లా క్యాన్సర్కి సర్జరీస్ అంటే భయపడకుండా ఈ క్యాన్సర్ గురించి అందరూ తెలుసుకుని ఆ, దీన్ని నివారించడానికి అందరూ ఆ, సహ- సహ- సహకరించాలని చెప్తున్నాను.
అందరు ఇప్పుడున్న ప్రోగ్రామ్స్, మల్టిపుల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల కా- చాలా మంది ఎర్లీ డయాగ్నోసిస్ అయితే చేసుకుంటున్నారు. ఇంతకు ముందు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఇంక్రీజ్ అయింది. బట్ చాలా మంది ఎర్లీ డయాగ్నోస్ అయిపోయి కీమోథెరపీస్, ఈ సర్జరీస్, డిఫరెంట్ సర్జరీస్ కి, రేడియేషన్ టెక్నిక్స్ కి, సైడ్ ఎఫెక్ట్స్ కి భయపడి చాలా మంది ఆల్టర్నేటివ్ మెడికేషన్స్ కి వెళ్తున్నారు, like ayurvedic treatment, homeopathic treatment అని. ఒక త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ అడ్వాన్స్ స్టేజ్ లో వెనక్కి వచ్చి మళ్ళీ అదే క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ ఫోర్ లో ప్రెసెంట్ అవుతున్నారు. అప్పుడు మనకి ఇంతకు ముందు చెప్పినట్లు క్యూర్ అనేది పాసిబుల్ ఉండదు అడ్వాన్స్ స్టేజెస్ లో. అదే ఎర్లీ స్టేజెస్ లో అయితే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్, లైక్ వామిటింగ్స్ కి కానీ హెయిర్ లాస్ కి కానీ, ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్ లో వామిటింగ్స్ లేకుండా కీమోథెరపీస్ అనేది ఇవ్వగలుగుతున్నాము. అండ్ కీమోథెరపీసే కాకుండా ఇమ్యూనోథెరపీస్, టార్గెటెడ్ థెరపీస్ అనేవి జీరో సైడ్ ఎఫెక్ట్స్ తో మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది సాలిడ్ క్యాన్సర్స్ గురించి. అండ్ బ్లడ్ క్యాన్సర్స్ అయితే చాలా మంది బ్లడ్ క్యాన్సర్స్ అనగానే అసలు బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అనేది బతికేదే లేదు అన్నట్టు ట్రీట్మెంటే స్టార్ట్ చేయరు. Almost sixty to eighty percent cure rates ఉంటాయి బ్లడ్ క్యాన్సర్స్ లో. అండ్ వాటికి కొంతమందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం కూడా ఉంటుంది. సో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా నెల్లూరు మెడికవర్ హాస్పిటల్స్ లో ఆ, చేస్తున్నాము విత్ హై సక్సెస్ రేట్స్.
ఇప్పుడు మనం తరచుగా వినే పదం క్యాన్సర్ అండి. ఈ క్యాన్సర్ గురించి మనకు అవగాహన ఉండాలి. యూజువల్ గా క్యాన్సర్ అంటే ఇంకా దానికి చికిత్స లేదు, ఇంకా దాన్ని ఏం చేయలేము అనే అపోహ చాలా మందికి ఉందండి. ఈ అపోహని తొలగించడానికే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయండి. ఈ అపోహని తొలగించాలంటే ఫస్ట్ ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కోవాలి. That is early detection. త్వరగా కనుక్కుంటే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు, కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందండి.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.